నూతన సంవత్సర దినోత్సవ వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. సదాశివపేట పట్టణంలో ఎనిమిదవ వార్డులోని ప్రేమ స్వరూపి చర్చ్ ఆవరణలో BRS యువ నాయకుడు కొత్తగొల్ల సోమశేఖర్ సహకారంతో పాస్టర్ డానియల్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చ్ ఆవరణలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ చింతా గోపాల్ హాజరై నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
మేము భోజనం ఏర్పాటు చేస్తున్నాము. అందరూ ఒకసారి హలో చెప్పండి గట్టిగా.
ఈ సందర్భంగా చింతగోపాల్ మాట్లాడుతూ ప్రతి ఒక్క కుటుంబం అన్ని విధాల సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు.
నిజంగా దేవుని బిడ్డలారా, నీయుడవు నీవేనయ్యా మహా
అనంతరం కొత్తగొల్ల సోమశేఖర్ మాట్లాడుతూ నూతన సంవత్సరంలో అందరూ అష్టైశ్వర్యాలు కలిగి ఆయురారోగ్యాలతో ఉండాలని పేర్కొన్నారు.
మమ్మల్ని ప్రేమించి ఇంత గొప్ప కార్యం చేసినారు తండ్రి. తనని ఇంకా అంచెలంచెలు మీరు ఎదిగింప చేయండి, మీ కృపలో పెంచండి, మీ ఆశీర్వాదం చేత నింపండి.
ఈ కార్యక్రమంలో ప్రేమ్ కుమార్, చెన్నకర్, మురళీగౌడ్, యాదవ్, హజ్జు, సంఘ పెద్దలు, మహిళలు, యువకులు, వార్డు సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తన కుటుంబం అంతటిని, తన యొక్క సతీమణిని, పిల్లలను, తల్లిదండ్రులను మీరు ఆశీర్వదించండి తండ్రి. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. కూడొచ్చిన బిడ్డలందరి కుటుంబాన్ని మీరు దీవించి మహిమను పొందగలరండి. యేసు నామంలో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపయు తండ్రి, అదేవిధంగా గోపాలన్న కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. కూడొచ్చిన చంద్రకరణ కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. మురళీ సార్ కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఆజీ కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా నా తండ్రి ప్రభా, ఇక్కడ వచ్చిన బిడ్డలందరి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. యాదుల కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. కూడొచ్చిన సంఘం అంతటి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ కేక్ కట్ చేస్తుండగా తండ్రి, ఈ కేక్లో కేక్లో ఉన్న తీపి ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి మహిమను పొందండి. మీ గొప్ప దీవెనల చేత నింపండి. లేకపోయినాం, నువ్వు నడిపించినావు తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. సంఘం అంతటిని మీరు దీవించండి. నాయకులందరినీ వాళ్ళ ప్రేమతో సిద్ధపరిచిన హస్తాలను మీరు దీవించండి. యేసు నామంలో ఆమేన్.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పాత సంవత్సరం స్వస్తి చెప్పి మరి కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మన అయ్యగారు దానియేలు గారి ఆధ్వర్యంలో ఈ సోమ్ సోమశేఖర్ గారు మరి వారు రమ్మనడంతో మేమందరం కూడా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అదృష్టంగా భావిస్తూ ఈ సంవత్సరం అంతా కూడా ఆయురారోగ్యాలతోని అష్ట ఐశ్వర్యాలతోని అందరు కూడా బాగుండాలని చెప్పి ఆ దే- దేవునితో ప్రార్థిస్తూ, మరి ఈ తెలంగాణ ఒకటే, మరి ఉగాది అనేది ప్రామాణికంగా మరి పంచాంగ శ్రవణం కానీ, మరి ఈ ఉగాది పచ్చడి కానీ, మరి ఆ తెలుగు సంవత్సరం ఒకటి మనం చేసుకుంటాం. ఇది ప్రపంచమంతా మరి ఈ న్యూ ఇయర్ జనవరి ఫస్టే మరి అందరు సెల- అందరితో మరి చెప్పుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మాతృమూర్తులందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగించుకుంటాం.